వెంకట్ నిమ్మనగుంటి ఆధ్వర్యంలో విద్యానగర్లోని బేబీ కేర్ హాస్పిటల్ పక్కన అమృత చెవి ముక్కు గొంతు చర్మ వ్యాధుల హాస్పిటల్ నూతనంగా ప్రారంభోత్సవం జరిగింది. డాక్టర్ శిల్ప పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వెంకట్ నిమ్మనగుంటి మాట్లాడుతూ కార్పొరేట్ వైద్యం తక్కువ ఖర్చులో అందించడం కోసం ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశానని, సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతాల వారు, గ్రామాల వారు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో baby care hospital director Paramesh, Swathi hospital director Naresh, Srinu, MS ENT కుటుంబ సభ్యులు, హాస్పిటల్స్ సిబ్బంది పాల్గొన్నారు.
స్మైల్ ఇటు, మన కెమెరా ఇంపార్టెంట్. అదే మొత్తం అదే. అట్లా రాయి పైకి లేపొచ్చు కదా, రాయి పైకి లేపొచ్చు కదా అన్న. గ్లాస్ పెట్టిన అన్న.
కింద భూదేవి పోతుంది.
అట్లా ఉంటుంది అన్నతోటి. ఓ, నువ్వు రా.
పైన పట్టు, రాయి పట్టు, టైల్ పట్టు.
ఇద్దరు పట్టుకుని సోమేన పంచదశేన మధ్యం హితం పాతే. అలా పెట్టు కొబ్బరికాయ. పంచదశే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఆదిత్యాయ సోమృణీమే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం కద్రుద్ర ప్రచేతపతి అష్టాపతి నవపతి బహుప్రి సహస్రాక్షాత్ పరమోమన్. కలశం మీదేయండి. వేసిరా? రాయి ఉందా? కొబ్బరికాయ కొట్టడం. సప్తదీపావసుందర ఋగ్వేద యజుర్వేద సామవేద దృఢంగ శబ్దాంగ దావతే ప్రతి పరిష విశ్వభూతనం జ్యోతిస్వరణపం ధూపమాఘ్రాపయామి. ముగ్గురు అది ఆ ఊద్బత్తీలు పట్టుకోండి. హిరణ్యపాత్పూర్ణం దదాతి మధవ్యో సానితి ఏకదా బ్రాహ్మణముపారతి ఏకదేవ యజమానం జగత్ అభిబ్రధగ్నమాగై శ్రియా మా పరిపాతయ సమ్రాడం చ విరాడం చ దానికి ఎక్కండి. రాష్ట్రం ధారయతాం ధ్రువం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయన మార్గేణ మహీ మహిషం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవ.
రాయిని చేతిలో పట్టుకొని కొట్టాలి ఇక.
పుష్పిణీం బృహస్పతి ప్రసూతు స్థానం ముంచంతకమసహం ఫలం మనోరథం పుత్రం ప్రవర్ధనం యస్మాదస్మాంచ మేషద్యం సమర్పయామి. మూర్ధానం దివర్ధిం హృదయం వైశ్వానరం జాతమగ్నిం కవిగుం సంప్రాయమతిథిం జననామాసన్నాపాత్రం జనం తదేవ. పీచు తీసి యస్మాదస్మాంచ మేష తతః శాంతిం ప్రయచ్చ మే. నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. మూర్ధానం దివరధిం హృదయం పక్కన పెట్టు అట్లా. అది కూడా ఆ రాయి ఏమ్మా, మేడంకి రాయి కొడుతుంది. యా ఫలనీర్యా ఫలా పుష్పాచ్చ పుష్పిణీం బృహస్పతి దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్తం స్పర్శించామి. అమృతమసి అమృతానమసి. ఓం ప్రాణాయ అక్కిగో ఇక్కడనే మొత్తం ప్రసూతు స్థానం ముంచంతకుమసహ ఫలం మనోరథం పుత్రం ప్రవర్ధనం. మీరు ముగ్గురు లేచి నిల్చోండి. తీసుకురా, తిరిగి వస్తుంది అక్కడ. పాపాని చ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతి పదే పదే పాపోహం పాపకర్మం. మా గృహంలో దేవ వైద్యాలయ ప్రాంగణంలో మనస్ఫూర్తిగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. మాకు యథావిధిగా ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించి మా అయిపోయిందా? మీరిద్దరు ఆ కలశాన్ని ఇట్లా లేబట్టి మూడు సార్లు కింద పెట్టండి, ఇద్దరు ఒకటేసారి కలశాన్ని. తాని ధర్మాణి ప్రథమాన్యా సన్ను తేహనాకం మహిమాను సజంచే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. ఊతలకి రండి, మీరిద్దరు ఊతలకి రండి. మేడం సెంటర్లో నిలబడండి.